కొండల్లో ఉన్నాం, పులి అన్నావు, నిజమైన పులి వచ్చిందేమో అని భయపడి చచ్చాను.
ఏందమ్మా, నేను పులనగానే భయపడ్డా.
ఆ
అయినా అడవుల్లో తిరిగే పుల్లు ఇడికి ఎందుకు వస్తాయి?
మరి నువ్వు చెప్పే పుల్లు
ఈ రాజకీయ పుల్లమ్మా.
వాళ్ళ జోలి మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాటి జోలే మనకు వద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా,
ఆ
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను.
ఓహో
పరమ నైతికుడైనా.
అమ్మా, పరమ నైష్టికులంటే వీళ్ళేగా.
అవునమ్మా,
మరి వారికి గుళ్ళు గోపురాల్లో పని కానీ మన ఇంట్లో ఏం పని?
ఓసి పిచ్చిదానా, ఇప్పుడు ఆ యాభై ఎక్కువ ఉంది వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైతికుడైన పడదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అవి పెడితే వాళ్ళు మన ఇంటికి వస్తారే, అక్కడ తిని అటు నుంచి అటే వెళ్తారు.
మరి ఎక్కడికి పోతారు? మరేం పెట్టావు చెప్పమ్మా.
చెప్పమంటావమ్మా? పడదీసి
ఆ పడదీసే ఏం పెట్టావా అని.
ఏం చెప్పేదిలమ్మా, నీవు నా కన్న కూతురు అయిపోయావు, నీ ముందు చెప్పుటానికి సిగ్గేస్తుంది.
పర్వాలేదులేమ్మా, నువ్వు చెప్పకపోతే మరి మాకెవరు చెప్తారు?
అవునమ్మా, చెప్పమంటావమ్మా?
మరి ఎవరు చెప్పరు.
సరే చెప్తానమ్మా.
చెప్ చెప్. అయ్యయ్యయ్యయ్యో, ఏమే ఏమే వీరయ్య గారిని చూసి వంపది సిగ్గుపడుతున్నావు ఏమిటి?
నా వల్ల కావట్లేదు.
ఆయన చాలా మంచోడు.
చూడవే వీరయ్య గారు అదే పనిగా నా కళ్ళే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిద్దో అయిందా, శ్రీహరి ఏం చెప్పిద్దో అయిందామని.
ఎంతమంది అదే చూస్తున్నారు, మరి నువ్వేం చెప్తే విందామని చెప్పు.
ఎంతమంది చూస్తున్నారా? నేను వీరయ్య గారు ఒక్కరే చూస్తున్నారు అనుకున్నాలేమో.
అవునులే, ఆయన మీద నీకన్ను పడింది.
పడి ఇప్పుడేమే, పడి కూడా పది సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తావు ఎందుకు?
అయితే సరే చెప్పు చెప్పమ్మా.
సరే చెప్తానమ్మా. పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
ఆ పడదీసి చిచ్చే, ఎంగిలి తినిపించడం ఏమిటో పాపమే.
ఏమే ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకొని అలా నక్కునేవాళ్ళమ్మ.
అబ్బే,
పదవి కోసం పాకులైనా పైన సీట్లు దొరికేమో కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నావు?
ఎవరెవరు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రఫర్లు, కోటీశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనాలు, డ్రైవర్లు. ఏ కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వ్యూలు ఉంది కానీ నా గదికి ఇంటర్వ్యూలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావేనా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం చేసావమ్మా?
ఒకప్పుడు నాకు ఒక పోకర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటే
వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటిసుడని పరిచయం చేశాడే.
తెచ్చి అమ్మా
అమ్మా, వాడు గంట గంటకు ముస్తాబోయి పూటకు డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళుండ ఒక్క రూపాయి నాకు జారనిచ్చేవాడు కాదే.
అంతా ఒకసారి ఇస్తాడేమోలే.
ఆ నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారిస్తే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమని?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని.
ఊళ్ళో వాళ్ళ గుడ్లు వేసుకుని ఊపిరాడుకుని మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని.
నీ తిక్క కుదిరిందిలే.
అయినా నేను వాడికే పాలు మాలానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
ఆయన తాగలేదమ్మా. ఆయన అనేవాడమ్మా, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఏమని? నీకు అలవాట్లేదులేవే, నువ్వు తాగవు.
నాకు అలవాటు లేదమ్మా. వాడి కోసం ఈ ముందు మూడు అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా.
ప్రారంభించావు,
తర్వాత కోటలు దాకపోయిందమ్మా, తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కష్టపోయి పీపాలు దాకొచ్చిందమ్మా.
ఇంకేముంది?
అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారత కర్పూరంలాగా హరించుకొని పోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరు చెప్పారే? ఎవరు చెప్పారా నీకు? ఆ పక్కింటి కామాటి చెప్పిందా, ఎదుంటి మీనా చెప్పిందా, లేక రంగమల రంగనాయి చెప్పింది?
వాళ్ళు కాదులేవే, మన పెద్దవాళ్ళు ఎవరో అంటే విన్నా.
చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వరం లేకుండా వాళ్ళ కళల్లో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు.
వాళ్ళు ఎవరూ చెప్పలేదమ్మా, మన పెద్దవాళ్ళు ఎవరో అంటే విన్నాను.
ఎవరు చెప్పలే అన్నారమ్మా. అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏమ్మా
పూర్వపు బిడ్డలు వయసు మళ్ళీ లాంటి వారకాంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. అబ్బాయి చూడు ఎలా చూస్తున్నాడు నాకు.
బాగా చూస్తున్నాడు, నిన్నే చూస్తున్నాడే వాడు.
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. అయ్యో జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేది. నువ్వు తిల్లా నా తిల్లా నా కసి కళ్ళకు ఒక సాలికైనా అది ఎంత చిన్నగా తిల్లా నా తిల్లా నా కసి. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోతే ఏమిటే బొమ్మ?
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయింది అనమాట.
ఆగిపోయింది.
నీ కాలేమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సి.
మరి నా కాలో లెక్క ఏమిటే?
సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి అమ్మా?
అదేనమ్మా అల్లుడబ్బాయి.
అల్లుడా? మన ఇంట్లో అల్లుడెవరే?
అదేనమ్మా భవానీ శంకర్. అబ్బా ఏం సిగ్గొచ్చింది, వాడి పేరు వింటేనే చాలు ఒళ్ళంతా పులకరించిపోద్ది అమ్మాయికి. అమ్మా అమ్మా ఏంటి
అమ్మా, నువ్వు అన్నది నిజమేనే.
అమ్మా? నిజమేనమ్మా,
ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు.
అవునమ్మా.
జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే.
నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు ప్రేమలేఖ, జివ్వుమని కొండగాలి కత్తిలా వీచుతుంటే తీయని వేడుక మొదలైందిలే. నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు. అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట.
అమ్మా
అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడికి అప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా.
చాలా మంది ఉన్నారు ఇవ్వడానికి.
అమ్మా
లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు, వీరయ్య గారు ఉన్నారు, పుల్లారెడ్డి గారు ఉన్నారు. ఎంతమంది ఉన్నారంట అప్పు ఇవ్వడానికి?
వాళ్ళు ఎంతమంది ఇచ్చినా వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడమ్మా కట్టలు కట్టలు. ఆ సైకిళ్ళన్నీ బాకులలో తలా ఒకటి ఎత్తగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటా ఒక్కటి?
అదేనమ్మా పాత పంపమ్మ.
ఆ పాత పంపును మనం ఏం చేసుకోవాలమ్మా?
పాత పంపు ఎందుకంటావేమే?
ఎందుకు?
నువ్వెదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా గాలి కొట్టడం అప్పడటం, గాలి కొట్టడం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పబ్బం కొడు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పళ్ళికిచ్చి వదిలప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు.
చాలా ఊరుకోమ్మా.
మన పనంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి. కానీ ఇన్ని దినములతో సోవాసం ఏమిటి? పతాళించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో శంకరగిరి మన్యాలు పడిచిపోతే నా పేరు శ్రీహరే కాదు.
అమ్మా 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 అమ్మా, నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపు నేనే చెప్తాను, ఊరకుండవే.
లక్ష్మీరెడ్డి గారు నన్ను ఆశీర్వదించి రెండు వందలు ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెళ్ళలా కాపాడాలని కోరుకుంటున్నాను.
చేరుకో వంద.
చొరవ కొంత నాకే ఇచ్చారు కావాలి, కోటర్ మందు వచ్చింది అనుకున్నాను. అలవాటైన ప్రాణం కదంటమ్మా, యాడికి పోతే.
చాలా ఊరుకో.
పుల్లారెడ్డి గారు నన్ను ఆశీర్వదించి రెండు వందలు ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెళ్ళలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అలాగే అవన్నీ ఇచ్చే.
ఇస్తానమ్మా.
ఆట కుదరదులే, ఆట కుదరదు.
యాడికి పోతే తల్లి కూతుళ్ళు, తల్లి కూతుళ్ళ బంధం యాడికి పోతే అది అదిగమ్మా నీ వంద నీకు ఇచ్చారు.
నువ్వు ఇస్తే వంద, ఆయన ఇస్తే రెండు వందలు, నువ్వు ఇస్తే వందతో పోనా.
ఫోన్లే అట్టయినా మనకే ఆదా జరిగింది.
అలాగే కళాభిమానులు లక్ష్మీరెడ్డి గారు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ పరమశివుని ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఏంటమ్మా?
చెప్పమ్మా, ఏదో చెప్పబోతేవి కదే.
అవునమ్మా, నేనేదో చెప్పాలనుకున్నా, ఈ డబ్బులు చూపించావు, ఉన్నది కాస్త పోయింది.
అయితే ఈ డబ్బులు మొత్తం నువ్వే తీసుకొని చెప్పవే.
ఆయనంటే నాకు లవ్వమ్మా, వీళ్ళందరూ అప్పిస్తారమ్మా ఆయనకి.
అవ్వమ్మ, అవునులేమ్మా, వాడు సై
ఆ సైకిల్ పంపుతా మనకి ఏం పనమ్మా?
అదేమిటి అలా అంటావు? ఆ పంపే తీసుకునేవాడు భుజాలు భుజాలు వేసుకుని ఊళ్ళు మొత్తం అదే పనిగా తిరుగుతున్నాడమ్మా. నా మాట విని
నేను చెబుతానమ్మా, నీ సత్తా నేను ఎరగనా ఏమిటి?
ఏమని చెబుతావమ్మా?
అవును, ఏం చెప్పాలి అదే అసలు
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
గారు అంతే కదా. యావండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతే మా ఇంటికి రండి, నేను ఇస్తా.
అమ్మా అమ్మా డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే మనం చేస్తాం మొత్తం డబ్బు కోసమేనమ్మా.
కంగారులో ఏదో చెప్పానులేమ్మా. అలాగే కళాభిమానులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు హోటల్ వీరయ్య గారు కళాభిమానే కాదు, ఏ టైంలో కళాకారులు వెళ్ళినా వాళ్ళ హోటల్ ఎప్పుడూ అక్షయ పాత్రలాగా ఎంతమంది వెళ్ళినా మా అందరి ఆకలి తీర్చే ఆత్మబంధువు, మా అందరికీ కళాభిమాని, మహారాజు పోషకులు. కళాభిమానంతో మా ఇరువురిని అభినందిస్తూ చెరు రెండు వందల రూపాయలు కానుక ఇచ్చున్నారు. ఆ పరమేశ్వరుడు వారిని, వారి కుటుంబాన్ని, వారు చేసే వ్యాపారాన్ని దినదిన ప్రవర్ధమానం చేసి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యములిచ్చి సదా కాచి కాపాడాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఏ దానమైనా చేయొచ్చు, అన్నదానం అంటే దాన్ని మించిన మహాభాగ్యం ఏది లేదు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అదేలేమ్మా, కంగారులో ఏదో చెప్పాను కానీ యావండి శంకరం గారు, డబ్బులు ఉంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని మా అమ్మ చెప్పమందండి.
అది విషయం. నేను చెప్పమన్నాను కాబట్టి చెప్తావు, లేకపోతే నువ్వెందుకు చెప్తావే?
అస్సలు చెప్పను.
వాడు సామాన్యుడు కాదే, పిత్తరోడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే, ఆ మందు వారం ఎందుకులే కానీ అమ్మా, నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటాను.
అలాగేనమ్మా. లా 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 లా. వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేదం మరి మీరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమల మైకం, పరువాల మోహిని ప్రవహించే ఈవని పులకించగామిని ప్రభవించే ఈవని, మారుడై సుకుమారుడై జత కూడే మాయగా.
వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది, వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పవలసిన మాటే మర్చితిని.
ఏంటమ్మా ఏమిటి?
అదేనమ్మా మనూళ్ళో పెద్ద సుబ్బారావు గారు లేరు?
పోయారమ్మా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు.
ఓహో, ఈయన పో
ఆయన బోలా ఈయన బోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరుని మాత్రం చేసేదే ఉంది. చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిన నాలుగైదు మార్లు తిరిగినాడట.
ఏం మాయదారు వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బు అయితే వచ్చిందో ఆయనకు ఆ జబ్బే వచ్చిందమ్మా.
ఏమిటి అది?
చెప్తాను వినమ్మా. పొలపు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
నిజమేనోయ్,
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి మన ఇంటి బంటగునే అమ్మా.
వచ్చాడే అనుకో, మరి చూస్తేనో?
అంతేకాదమ్మా, అతడి మధ్య తండ్రి కళల్లో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడన్న విన్నా. ఇంత ఎలా ఆ యదవముండ రంగనాయ బట్టి నడవంతు స్త్రీ అంతయు అతని వల్లేనట.
ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారుడాటంతా దాని ఫలితమే. అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
రుచి తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలకస్తంభం ఎక్కినట్టేగా.
చాలా ఊరుకో అమ్మ, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
అమ్మ అమ్మ నా మాట విని ఆ మేడ పైకి ఎక్కి కొంచెం హుషారున కనపడవే.
ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి అమ్మ. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నువ్వు నుంచో ఆ కొండ మీద ఈ నాలుగు మండలాలకి బాగా తళుక్కు తళుక్కు తళుక్కుని బాగా కనబడతావు. ఆ కొండ మీద నుంచి.
నేను తళుక్కు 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 మనం వచ్చే మాడితే ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు మొత్తం లేచిపోతారే, వయసు అయిపోయేదాన్ని. నా దగ్గర ఏముంటదమ్మా.
అవును, నేను మరి నేను ఎలా కనిపించాలమ్మా?
చెప్తాను జాగ్రత్తగా వినమ్మా.
అలాగే
తక్కుచు తళుక్కు మనుచు తారవలయు, నగుచు వాల్చూపులు ఎడదలు నాటవలయు. వాలు చూపులు అంటే మామూలు చూపులు కాదమ్మా.
మరి
మన చూపు పడిందంటే అరవై ఏళ్ల ముసలోడైనా సరేగాక ఆరు ఎకరాల పొలమే మన ఇంటికి రావాలా.
అటువంటి చూపు నువ్వైతేనే సమర్థవంతంగా చూస్తావమ్మా. నువ్వు చూడు.
చూపిమంటావమ్మా? జాగ్రత్తగా చూడమ్మా, నేను పోయిన తర్వాత నీకెవరు చెబుతారు ఈ విద్యలు మాత్రం?
నిజమేనా, నువ్వు పోయిన తర్వాత ఎవరు ఇంత బాగా చెప్పరు.
ఎప్పుడో పోవాల్సిన వాళ్ళమమ్మా, కరోనా మూమెంట్లో ఎట్లా బతుకున్నాము, అందరికి వచ్చిందే ఒకే రోజు కరోనా.
మరి వీళ్ళందరూ మనల్ని చూడొద్దేమిటే, మనం పోతే ఎలాగా?
జాగ్రత్తగా చూడమ్మా. ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్తగా చూడవే.
చెయ్యి
అలా చూడాలమ్మా. దగ్గి సగిలించి ఎనుకకు తగ్గవలయు. ఏదమ్మా ఒక్కసారి తగ్గవే.
వద్దులేవే, ఈ దగ్గు కూడా నువ్వే దగ్గు నేర్పించు, నేర్చుకుంటాను.
దగ్గమ్మ నా మాట. అదేంది ఆసుపత్రి దగ్గు దగ్గు?
అందుకనే నిన్ను దగ్గమన్నాను.
నేను ఒకసారి తగ్గి ఇలాగనే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోత్పూర్ రైతు ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద ఒక్క వాలు చూపించిరాని వాలున్న పడి వస్తున్నాడు.
ఎందుకు?
మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగనే గట్టిగా తగ్గి సగిలించానమ్మా.
ఏమైంది?
నాకే క్షయరోగం ఉందనుకున్నాడు ఏమో ముండా కొడుకు. బతికినంత కాలం మన బజారే రాలేదు.
అయ్యో బాబోయ్, చాలా ప్రమాదం అమ్మా ఇలా దగ్గడం.
సరేగానమ్మా, పొద్దుననంగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్త రాలేదేమి. అమ్మా
అదిగో అమ్మా
రామ్మ రా, ఇక్కడ ఏం రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు కలిసి మూడు ముక్కలు ఆడుతున్నారా.
వచ్చింది లేవే నీ గారాల పట్టి.
ఏంది ఏమైంది అమ్మా?
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
పంపిస్తే ఏమైంది?
ఆ, నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి హా, హా, హా. నేను చెప్పను పోమ్మా.
దాసుగాడు.